ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. గత నెల రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల కోలాహలం నెలకొన్న విషయం తెలిసిందే. దీనికి లోక్సభ ఎన్నికలు కూడా తోడవడంతో దేశ ప్రజలు ఎలక్షన్స్ ఫీవర్లో ఉండిపోయారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలపైనే అందరూ దృష్టి పెట్టారు. సినిమాల ఎంటర్టైన్మెంట్ని మించిన స్థాయిలో అక్కడి రాజకీయ పార్టీల్లో నెలకొన్న పరిస్థితులు ఎంతో ఆసక్తికరంగా మారడంతో సినిమాలపై ప్రజలు దృష్టి పెట్టలేదు. దీనికి తగ్గట్టుగానే సినిమా మేకర్స్ కూడా తమ సినిమాల రిలీజ్ విషయంలో ఆచితూచి అడుగులు వేశారు. ఈ సమయంలో చిన్న సినిమాలు తప్ప ఒక రేంజ్ సినిమాలను విడుదల చేయడానికి నిర్మాతలు ఆసక్తి చూపించలేదు. మరోపక్క ఐపీఎల్ కూడా సినిమాలపై ప్రభావం చూపించింది. తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఎక్కువ ఇంట్రెస్ట్ కలిగించే విషయాలు సినిమాలు, రాజకీయాలు. ఈ మధ్యకాలంలో అంతా ఎన్నికల హడావిడే కావడంతో సినిమాల జోలికి వెళ్లకుండా కేవలం రాజకీయాలకు సంబంధించిన చర్చల్లోనే మునిగిపోయారు జనం. ఇప్పుడు ఎన్నికల వేడి తగ్గింది కాబట్టి తమ సినిమాలను ప్రేక్షకుల ముందుకు తెచ్చే పనిలో పడ్డారు నిర్మాతలు. కొన్ని సినిమాల రిలీజ్ డేట్లు ఆల్రెడీ అనౌన్స్ చేసి ఉండడంతో వాటికి సంబంధించిన ప్రమోషన్స్ కు స్పీడ్ పెంచారు. రామ్ పూరి జగన్నాథ్ కాంబినేషన్లో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ ఎంత పెద్ద హిట్ అయ్యిందో అందరికీ తెలిసిందే. దానికి సీక్వెల్ గా రూపొందిన డబల్ ఇస్మార్ట్ రిలీజ్ కి సిద్ధమవుతుంది. ఈ సినిమాకి సంబంధించిన టీజర్ను మే పదిహేనున విడుదల చేసేందుకు ప్లాన్ చేశారు. ఈ మధ్య కాలంలో రామ్ కి పూరికి సరైన హిట్ లేదు. డబల్ ఇస్మార్ట్ తో ఓ బిగ్ హిట్ సాధించాలన్న పట్టుదలతో ఉన్నారిద్దరు. అయినప్పటికీ ఈ సినిమా రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేయలేదు. మే పదిహేనున విడుదలయ్యే టీజర్లోనే రిలీజ్ డేట్ ను కూడా కన్ఫర్మ్ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఎంతో కాలంగా ప్రేక్షకులు, NTR అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమా దేవర. మే ఇరవైన NTR పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాకి సంబంధించిన ఫస్ట్ సింగిల్ ని రిలీజ్ చేయబోతున్నారు మేకర్స్. NTR కొరటాల శివ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా ఇద్దరికి డిఫరెంట్ ప్యాటర్న్ అనే చెప్పాలి. అదే రోజు బాలీవుడ్లో ఎంట్రీ ఇస్తూ NTR తొలిసారి నటిస్తున్న హిందీ cinema War two first look release అవుతుందని సమాచారం. అలాగే ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో NTR చేసే సినిమాకి సంబంధించిన అప్డేట్ వచ్చే అవకాశం ఉందని కూడా అంటున్నారు. అన్నిటిని మించి pan India star Prabhas Nag Ashwin కాంబినేషన్లో తెరకెక్కుతున్న పాన్ వరల్డ్ మూవీ కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీకి సంబంధించిన ప్రమోషన్స్ కూడా ఈ నెలలోనే స్టార్ట్ చేయబోతున్నారు. ఇందులో భాగంగానే కొన్ని ఈవెంట్స్ను డిఫరెంట్గా ప్లాన్ చేసింది చిత్ర యూనిట్. సోషల్ మీడియాతో పాటు నేషనల్ మీడియాలో కూడా కల్కి చిత్రానికి సంబంధించి రకరకాల ప్రమోషన్స్ను చేయబోతున్నారు. ఫ్యాన్స్ మీట్ అనే ఓ సరికొత్త ఈవెంట్ను ఈ సినిమా కోసం ప్లాన్ చేశారు.
దీని ద్వారా ప్రేక్షకుల్లోకి సినిమా బాగా వెళ్తుందన్న నమ్మకం చిత్ర యూనిట్కి ఉంది. చిత్రాన్ని జూన్ ఇరవై ఏడున రిలీజ్ చేస్తుండగా ఈ నెలలోనే ఫస్ట్ సింగిల్తో పాటు మూవీ గ్లిమ్స్ని కూడా రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తోంది. వీటితో పాటు మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటిస్తున్న కన్నప్ప చిత్రానికి ఇప్పటికే చాలా హైప్ క్రియేట్ అయింది. రకరకాల అప్డేట్స్తో ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో సందడి చేస్తున్న ఈ సినిమా టీజర్ని కూడా ఈ నెలలోనే రిలీజ్ చేస్తున్నారు. ఎన్నికల హడావిడి ముగిసింది. జూన్ నాలుగుతో ఫలితాలకు సంబంధించిన జోరు కూడా ముగుస్తోంది. రాజకీయాల వేడి తగ్గుతుంది, అలాగే వాతావరణం కూడా చల్లబడుతుంది. ఇక అప్పటి నుంచి ఎలాంటి ఆటంకం ఉండదని భావిస్తున్న నిర్మాతలు తమ సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నారు.